హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా ఈరోజు ఎక్కడికో రాజకుమారి, నేను, అలానే సాహస్ బాబు, సుహాసిని ఎక్కడికో బయలుదేరుతాను మీరు అనుకుంటున్నారు కదా. మేము బయలుదేరుతున్నాం అండి. ఎక్కడికంటే వినుకొండ బయలుదేరుతున్నాం. ఎందుకో దేనికో రాజకుమారి చెప్పేసిద్ది.
ఎందుకు ఏంటంటే ఇంకా మనం ఎప్పటి నుంచో ఇంక ఇంటికాడికి వచ్చిన కాంచి గ్రీన్ మ్యాట్ తెచ్చుకోవాలి, మొక్కలు పెంచుకోవాలి అని చెబుతున్నామే కానీ చూపించలేదు కదండి. ఇంకా మేము చెప్పిన అన్నీ అయితే ఈరోజు అయితే చేయబోతున్నా. అజ్జు
అదొక మోడల్ లెక్క అని
ఇంకా చెబుతున్నా కానీ అరగకు చదువుతున్నాం కానీ చూపించలేకపోతున్నాం అండి.
గోల్డ్ మెడల్ వచ్చింది మా అమ్మాయికి.
ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఈరోజు అయితే మేము గ్రీన్ మ్యాట్ తెచ్చుకోవడానికి, కూరగాయ మొక్కలు, విత్తనాలు, పూల మొక్కలు తెచ్చుకోవడానికి ఈరోజు అయితే వినుకొండ అయితే వెళ్తున్నామండి. సరేనా? ఇంక వెళ్ళేటప్పుడు దావనైతే చూపిస్తాను.
అదేనండి, ఇంకా అంతే, కట్టే కొట్టే తెచ్చే.
వినుకొండలో ఏమేమి షాపింగ్ అట్ట కాదు,
ఏం నెడుతున్నావు ఎందుకు నన్ను? చెప్పు.
ఇనుకొండలో మళ్ళీ ఏమేం చేస్తామా, అసలు ఏమేమి కొంటామా అని చెప్పేసి మొత్తం ప్రతిదీ చూపిస్తామండి.
ఇంకా ఈ వీడియో చేసి సాయంత్రం పోస్ట్ చేస్తామండి. ఇంకా ముందు అప్డేట్ చెబుతున్నమాట. ఇంకా సరేనండి. ఇంకా ఈ మెల్ల కనపడింది చూసారా, ఇంక ఈ మెల్ల చుట్టూ మొత్తం ఇంకా గ్రీన్ మ్యాట్ తెచ్చుకొని కట్టుకోవాలని చెప్పేసి ఇంక ఎప్పటి నుంచి అనుకున్నాం కదా, ఇంకా ఆ రీతిని చేస్తున్నమాట. వెనక మళ్ళీ కూడా ఇంకా పెరటి మొత్తం శుభ్రం చేసేసాము. తర్వాత వచ్చేసి ఇంకా అలానే ఇంకా గ్రీన్ మ్యాట్ కట్టిన తర్వాత ఇంకా మనకు పూల మొక్కలు, కూరగాయల మొక్కలు ఇవన్నీ కావాలి కదా, అందుకని చెప్పేసి మాకు సిటీ వచ్చేసి వినుకొండ దగ్గర అండి.
మేము ప్రతిదీ కొనాలి చేయాలన్నా కానీ వినకుండా వెళ్తామండి.
ఇంకా ఏమైనా పండగ సెలబ్రేషన్స్ కానీ, ఏమైనా సరుకులు కానీ ఏదైనా తెచ్చుకోవాలంటే ప్రతిదీ చివరికి హాస్పిటల్ కూడా ఇంకా వెళ్ళాలన్నా కూడా మేము వినుకొండ వెళ్ళాల్సిందే.
అవును.
కనీసం వినుకొండ ఇక్కడ నుంచి మాకు ఎన్ని కిలోమీటర్లు అంటే 20 చిల్లర ఉండిద్దండి. 20 కానీ ఇంకా 20 కిందే ఉంటుంది. ఇంకా బండి మీద అయితే ఇంకా బయలుదేరుతున్నమాట. ఇంకా సుహాసిని వాళ్ళందరూ రెడీ అయిపోయారు. మన త్వర త్వరగా
సాస్ బాబునైతే ఇంక అమ్మోళ్ళ ఇంటి దగ్గర నిద్రపుచ్చేసి సుహాసిని నేను వెళ్తే వెళ్తాయి.
అటు అటు కూర్చున్నాడు. ఇంకా సాహస్ బాబుని ఇంకా మా అత్తమ్మల ఇంటికాడ వదిలిపెట్టి వాడిని నిద్రపుచ్చి మళ్ళీ వెళ్ళాలన్నమాట. సరేనా సాహస్, రారా, హాయ్ చెప్తున్నా, వస్తాం వినుకొండ, హాయ్ బాయ్ చెప్పు. ఉదయం లేచి ఇంకా రాజీ ఇంకా ఈరోజు వినకుండా వెళ్ళాలని చెప్పేసరికి రాజీ ఎగిరి గంతేసి ఇంకా బాగా వినకుండా క్షణాలు రెడీ అవుతాయని చెప్పేసి ఇంక క్షణాలు రెడీ అయిపోయి అన్నం కూరలు వండేసి ఈరోజు కూర వచ్చేసి చేపల కూర వండిందన్నమాట. ఇంకా భోజనం చేసేసాము. చేప
వంకాయ చేపలు.
ఇంకా చేసింది. ఇంకా భోజనం చేసేసి ఇప్పుడు టైం వచ్చేసి 10:47 అవుతుంది. ఇంకా బయలుదేరుతున్నాము. ఇంకా వినకుండా వెళ్ళి అవన్నీ తీసుకొని ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా ఏమేమి తీసుకొచ్చాము, కూరగాయల మొక్కలు ఎన్ని రకాలు తీసుకొచ్చాము, అలానే వచ్చేసి రాజకుమార్ ఎప్పటి నుంచో పూల మొక్కలు కావాలి కావాలంటా ఉంది.
అవును,
ఇంకా పూల మొక్కలు కూడా విత్తనాలు కాకుండా డైరెక్ట్గా మొక్కలే కొనుక్కొద్దామండి.
మొక్కలు అంటే చామంతి మొక్కలు, గులాబీ మొక్కలు, మళ్ళీ కనకాంబరాల మొక్కలు.
మన సబ్స్క్రైబర్లు కూడా చాలామంది ఇంకా మీకు పెద్ద గార్డెన్ లాగా పెద్ద మెల్ల ఉంది కదా చుట్టూరా, ఇంకా ఇది గ్రీన్ మాడి కట్టేసుకొని ఇంకా పూల మొక్కలు నాటుకోండి అని చాలా బాగుండిద్ది అందంగా అని చెప్పేసి అలానే ఆర్గానిక్గా ఏంటిది అలానే ఆర్గానిక్గా ఇంకా మొక్కలు కూడా ఇంకా కూరగాయల మొక్కలు అలానే పెంచుకోండి, చాలా హెల్తీ కూడా ఉంటారు అని చెప్పేసింది ముందు రోజుల్లో. అలానే ఇంకా వీటన్నిటితో పాటు ఇంకా కోడి పిల్లలండి, కోడి పిల్లలు కోళ్ళు ఇలాంటివి ఉంటే కిక్కి చికి చికి అనుకుంటా అలానే ఇంకా
మనం వీడియో తీసేటప్పుడు నాయిస్ బాగుంటాయి.
వాయిస్ బాగుంటాయి. అందుకని చెప్పేసి కోడి పిల్లలు కోళ్ళు కొనాలనుకుంటున్నాం. అలానే పొట్టేల పిల్లలు కొనాలనుకుంటున్నాం. అలానే ఇంకా ఒక రాజుకి ఒక బెర్రను కొనాలనుకుంటున్నాం. రాజీ ఇంకా బరగోడ్ల సంగతి అంతా ఇంకా చెప్పేది కదండి. ఇంకా రాజీ అంత సీనియరే, ఇంకా చిన్నప్పటి నుంచి బరగోడ్లు వ్యాపారం చేసేదన్నమాట,
వాయ్యో
బరగోడ్లు కాసేదన్నమాట. ఇంకా ప్రతిదీ రాజకుమారి తెలుసు. వీళ్ళ నాన్నగారు ఇప్పటికైనా 2 బరగోడ్లు ఉండేవి.
మమ్మల్ని ఉన్నాయి.
ఇంకా అలానే ఇంకా మేము కూడా ఆ బరగోడ్లు కాసే విధానాన్ని పోగొట్టుకోవద్దని చెప్పేసి రాజీ ఇంక బాధపడుద్దని ఒక బర్రెని తేవాలనుకుంటున్నాము ముందు రోజుల్లో. సరేనా? ఇంకా చాలా చాలా విలేజ్ మోడల్లో విలేజ్ స్టైల్లో వీడియోస్ మాత్రం చాలా బాగుండబోతున్నాయి అండి. సరేనా? ఇంకా సాహస్ బాబునేమో ఇంకా
అమ్మోళ్ళ ఇంటి దగ్గర నిద్ర పుచ్చేసి
ఇచ్చేసి ఇంకా వెళ్తాము. సరేనా? ఇంకా ఓకేనండి. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇంకా పూర్తిగా వినుకొండలో ఇంకా ఏమేమి తీసుకోబోతున్నాము, ఏమేమి చేస్తున్నాము ఎంత వచ్చేసి సాయంత్రం వీడియోలు పోస్ట్ చేస్తాను.
ఇంటికి తాళం వేసొస్తా.
మా స్మార్ట్ నాలెడ్జ్ వ్లాగ్స్లో అన్నా లేకపోతే ఈ ఛానల్ అయినా దీంట్లో గట్రా పోస్ట్ చేస్తాను. సరేనా? కొత్త చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. గెటప్ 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 లే చదువుతున్నాయి, గెటప్ చదువు లేరా? Bye bye. ఓకేనండి. ఇంకా సాయంత్రం మళ్ళీ సాయంత్రం మంచి వీడియోతో కలుద్దాం. మీ అందరికీ బాయ్ బాయ్. ఇంకా రాజు తలిపేస్తుంది.